అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు స్వయం ఉపాధి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అంటూ వినాయకుని స్తోత్రంతో పూజ మొదలుపెట్టి ఇతర దేవతలను వారి వారి స్తోత్రాలతో స్తుతించి నైవేద్యం అన్ని సమర్పించుకొని పూజ ముగించుకున్నది రాగసుధ. ఇంతలో ఫోన్ ఐదుసార్లు రింగ్ అయింది. హలో అంటూ ఫోన్ తీసింది తను. అవతల ఎవరు? ఇక్కడ నేను అన్నది ఆట పట్టిస్తున్నట్టుగా. అది నేనే అన్నది అవతల వ్యక్తి. సరే చెప్పు బోండాం అన్నది. అయితే నువ్వు గుమ్మడికాయ? అవును, నేను గుమ్మడికాయనే, ఎవరు కాదన్నారు? సరే సరే, నీతో మాట్లాడి పోటీ పడి నెక్కలేము. నేను చెప్పేది వినవే బాబు. అసలు విషయం ఏమిటంటే మన చిన్ననాటి స్నేహితులు అందరూ కలవాలని అనుకుంటున్నారు. నీవు కూడా రావాలి ఖచ్చితంగా అన్నది సాహితి. మొత్తం ముగ్గురు ఏర్పాట్లు చూస్తున్నాము అని వివరాలు చెప్పింది. అప్పుడే రాగసుధకు ఓ ఆలోచన తలుక్కున మెరిసింది మదిలో. అరేరే ఉండు, నాకు ఓ సంగతి చెప్పు, దీనికి ఎంత ఖర్చు అవుతున్నది, ఎక్కడ ప్లాన్ చేశారు అని అడిగింది రాగసుధ. అది రాధా వాళ్ళ ఇంటి ముందు అయితే కాలనీలాగా ఉంటుంది. దానికి డెకరేషన్ ఖర్చు రెండు లక్షల యాభై వేలు, ఫోటోలు, ఫుడ్డు, గిఫ్ట్స్ అన్నీ నాలుగు లక్షలు అన్నది సాహితి. మొత్తం ఆరు లక్షల యాభై వేలు ఇంచుమించు అవుతున్నది. నేను ఏదో ఒకటి చేయాలని అనుకుంటున్నాగా, ఈ ఫంక్షన్తో మొదలు పెడితే ఎలా ఉంటుంది? బాగుంటుంది, ఎందుకు బాగుండదు అని అనుకుంటూ, ఒసేయ్ నేను ఒక్కదానినే చేస్తాను ఈ ఫంక్షన్, నాకే ఈ కాంట్రాక్ట్ ఇవ్వండి అన్నది రాగసుధ. నీకెందుకే, నీకు అసలే కాళ్ళ నొప్పులు అంటూ చెప్పబోతుంటే, అరేరే ఆగు, అవన్నీ తర్వాత మాట్లాడుకుంటాము, ఈ కాంట్రాక్టు నాకు ఇవ్వు, ఇంకా తక్కువలో చేయడమే కాకుండా మళ్ళీ మళ్ళీ ఏ ఫంక్షన్ చేసుకోవాలన్నా తక్కువ ఖర్చు అయ్యేలా చూస్తాను, సరేనా? సరే, నేను అందరితో మాట్లాడి చెప్తాను అన్నది సాహితి. ఓకే అనుకుంటే నాకు సాయంత్రం లోపే చెప్పాలి. సరే అని ఫోన్ కట్ చేసింది సాహితి. మనము ఏం చేసినా దాంట్లో ఓ ప్రత్యేకత ఉండాలని చెప్తూ ఉంటుంది ఎప్పుడు రాగసుధ. రాధ, నేను మీ ఇంటికి సాయంత్రం వస్తాను, పర్వాలేదా అని అడిగిన రాధను సాదరంగా ఆహ్వానించింది రాధ. ఏంటి నీవు ఫంక్షన్ చేస్తున్నావా? అవునబ్బా, ఇదే మొదటిది.
కంగారు పడుతున్న రాధను చూసి, నీవేమి భయపడకు, నేను అన్నీ ప్లాన్డ్గా చేస్తాను. నాకు కొంచెం మీ ఇరుగు పొరుగు వాళ్లతో పరిచయం చెయ్యి అన్నది. ఎందుకన్నట్టు చూస్తున్న తనని నువ్వు పద అంటూ లాక్కెళ్ళింది. యూ షేప్లో ఉన్నది వారి కాలనీ. అందరితో తను చేయబోయేది వివరంగా చెప్పింది. వాళ్ళు వెంటనే ఒప్పుకున్నారు. అంతేకాదు, వాళ్ళు కొంత డబ్బు కూడా ఇస్తామన్నారు. సంతోషంగా ఉత్సాహంగా పనులను మొదలుపెట్టింది. అనుకున్న పనులు సమయానికి వాళ్ళు అనుకున్న దానికంటే ఎంతో అందంగా పెట్టుబడి తక్కువతో ఏర్పాటు చేసినందుకు అందరూ మెచ్చుకున్నారు. ఆమె చేసిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయంటే, ముద్దమందారం, గోరింటాకు, సన్ఫ్లవర్, బంతిపూలు, సన్నజాజి తీగలు, శంకుపూల తీగలు, కుండీలలో గరిక, నిత్యమల్లె, తులసి, బిల్వపత్రం, పారిజాతం, అలోవీరా, గన్నేరు, తమలపాకుల తీగలు, ఫంక్షన్లకి ఉపయోగపడే ఇతర మొక్కలు, కుండీలలో దవనం, కొత్తిమీర, పుదీనా, నాలుగు రకాల ఆకుకూరలు, టమోటా, క్యారెట్, ఇలా ఎక్కడెక్కడ ఏమి పెట్టి పెంచాలో అలా ఏర్పాటు చేసింది. అంతేకాదు, సోలార్ లైట్స్, సెన్సార్ లైట్స్ అవి కూడా ఏర్పాటు చేసింది. పెంచుకుంటున్న చెట్లకు ఎవరితో పని లేకుండా నీళ్లు సరఫరా అయ్యేలా ఏర్పాటు చేసింది. ఆహార విషయానికి వస్తే ఎక్కువ రకాలు లేకుండా వృధా కాకుండా జాగ్రత్తలు తీసుకున్నది. స్నేహితులే కాకుండా ఆ కాలనీ వాళ్ళు కూడా వచ్చారు. ఇక ఆ కాలనీ వాళ్ళకి ఏ ఫంక్షన్ చేసినా డెకరేషన్ అవసరం లేదు. అందుకు వాళ్ళు ఎంతో సంతోషించారు. మనం ఒక్క రూపాయి పెట్టుబడి పెడితే దాని విలువ పది రూపాయలుగా ఉండాలన్నదే తన అభిప్రాయం. ఇప్పుడు గేటు నుంచి నిలబడి కాలనీని చూస్తే ఇంతకు మునుపటి కంటే బాగా అందంగా సంక్రాంతి లక్ష్మిలా కనిపిస్తుంటే అందరూ సంతోషంగా రాగసుధను మెచ్చుకున్నారు. శుభం లాభం.